స్టోరీ అమ్మలాంటి అత్త. కథలోనికి వస్తే అత్త పగలగొట్టిన కుండ ఒట్టి కుండ, కోడలు పగలగొట్టిన కుండ గట్టి కుండ వంటి సామెతలకు కాలం చెల్లింది. అత్తగార్లు ఇప్పుడు మారారు. కోడలిగా తన ఇంటికి వచ్చిన ఆడపిల్ల మనసును అర్థం చేసుకుంటూ తనతో స్నేహభావంతో మెలుగుతున్నారు. కోడళ్ళు మారారు. ఇంతకు ముందులా అమాయకత్వంతో, వ్యక్తిత్వం లేమితో కాకుండా నోరు విప్పి తన ఆలోచనను, భావాలను నిస్సంకోచంగా చెబుతున్నారు. ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో తన పట్ల, తన కుటుంబం పట్ల కొన్ని లక్ష్యాలను ఏర్పరచుకొని ముందుకు సాగిపోతున్నారు. నేటి ఆధునిక కాలంలో అప్పడాల కర్ర చేతబట్టుకున్న అత్తగార్లు కానీ, ముఖం నిండా ముసుగు కప్పుకుని తల వంచుకుని తిరిగే కోడళ్ళు కానీ కనిపించడం లేదు. పిల్లి ఎలుకల్లా అస్తమానం పోట్లాడుకునే అత్తాకోడళ్ళు అరుపులు, కేకలు ఏ ఇరుగింటి నుంచి పొరుగింటి నుంచి వినిపించడం లేదు. ఇప్పుడు అత్తాకోడళ్ళు ఉండే ఇంటి గుమ్మంలో అడుగు పెట్టగానే కనిపించే దృశ్యం లాన్లో కుర్చీలో కూర్చొని పేపరు చదువుతున్న అత్తగారు, ఆఫీసుకు వెళ్ళడానికి టూ వీలర్ తీస్తూ బాయ్ ఆంటీ అని చెయ్యి ఊపే కోడళ్ళు కనిపిస్తున్నారు. సాయంత్రం వెళ్తే కబుర్లు చెప్పుకుంటూ, జోకులు వేసుకుంటూ కిచెన్లో చెరొక పని చకచకా చేసుకునే అత్తాకోడళ్ళు కనిపిస్తారు. ఇలాంటి అందమైన దృశ్యాలు ఇంటింటా కనిపించవలసినవి ఇప్పుడు కనిపిస్తూ ఉన్నవి. మారుతున్న కాలాన్ని కొంతమంది ఊరికే ఆడిపోసుకుంటున్నారు కానీ కొన్ని కొన్ని విషయాల్లో అది చేస్తున్న అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. కుటుంబ జీవితంలోని బంధాలకు, అనుబంధాలకు అరిగిపోయిన రికార్డు లాంటి ఆ పాత వ్యాఖ్యలను, అభిప్రాయాలను మార్చేసి కొత్త అర్థాలను గమ్మత్తుగా, అన్యోన్యంగా చెబుతుంది కాలం. ఉదాహరణకి ఒక అత్తాకోడళ్ళ అనుబంధాన్ని తీసుకుందాం. అత్తగారు అనగానే అమ్మో గంపగయ్యాలి, భద్రకాళి అన్న భావనే ఆ రోజుల్లో అందరి మనసుల్లోనూ ఉండేది. మన తెలుగు సినిమా అత్తగారు సూర్యకాంతం ఉండేదిగా. చేతులు తిప్పుతూ, ఎడం చేతి వాటంతో కోడలి నెత్తి మీద మొట్టికాయలు ముడుతూ, కళ్ళల్లో కోపాన్ని కురిపిస్తూ అత్తగారి పాత్రను అచ్చుగుద్దినట్టు సరిపోయేది. ఎంతగా అంటే అమ్మో మా అత్తగారా సూర్యకాంతం అని ప్రతి కోడలు అనేటంతగా అత్తగార్ల పెత్తనానికి ఆరళ్లకు తెరకెక్కిస్తూ అత్త ఓ ఇంటి కోడలే లాంటి పేరుగల సినిమాలు ఎన్ని రాలేదు. సక్కుబాయి లాంటి భక్తిరస ప్రధాన చిత్రాల్లో కోడలు అంజలి అత్తగారైన సూర్యకాంతం చేతిలో పాపం ఎన్ని దెబ్బలు తిన్నదని ఎక్కడో ఒకరో ఇద్దరో తప్ప ఆ కాలంలో ప్రతి ఇంటా అత్తగారు అలాగే ఉండేది. కోడలితో పని మనిషిలా ఇంటెడు చాకిరీ చేయించడం, నెత్తిన మొట్లడం, అట్లకాడతో వాతలు పెట్టడం, ఇంట్లో నుంచి గెంటేయడం వంటి నానా గయ్యాళితనం చేసేవారు. అంతే, అత్త పగలగొట్టిన కుండ ఒట్టి కుండ, కోడలు పగలగొట్టిన కుండ గట్టి కుండ వంటి సామెతలకు అనేకం అత్తగార్ల మీద వచ్చాయి. ఆనాటి అత్తగారి ఆరళ్లకు కారణం ఆమె మనసులోని భయాలు, అభద్రతాభావం అన్నీ ఆమె మాటలు చేతలు చెప్పకనే చెప్పేవి. కోడలు రాగానే ఇంట్లో తన ప్రాముఖ్యం, పెద్దరికం, పెత్తనం తగ్గిపోయాయని, ఇంతకుముందు అమ్మా అమ్మా అంటూ ప్రేమగా తన కొంగు పట్టుకుని తిరిగే కొడుకును ఇప్పుడు కోడళ్ళు కొంగున ముడివేసుకుని తనకు దూరం చేస్తుందని అత్తగారి మనసులోని అమ్మ ప్రేమ భయపడేది. అందుకే ఇంట్లో కోడలి ప్రాబల్యం పెరగకుండా ముందు నుంచే తనను అదుపాజ్ఞలో ఉంచేది. తన అధికారమే ఇంట్లో నడిచేలా జాగ్రత్త పడాలని ముందే అనుకుని కోడల్ని భయపెట్టే ప్రయత్నం చేసేది. ఒకప్పుడు తన అత్తగారి చేతిలో తను బాధలు పడిందే అయినా వాటిని మరచి తను అత్తగారు అయినప్పుడు మళ్ళీ తన కోడల్ని అలాగే భయపెట్టడంతో అది ఒక పరంపరగా వస్తూ అత్తాకోడళ్లకు పడదు అని అన్నది ఒక నానుడిగా మారిపోయింది. ఇంతకుముందు అత్తగారి గెటప్ లావుపాటి శరీరం, ఉరిమి చూసే కళ్ళు, మూతి విరుపులు, నొసలు చిట్లింపులు, చేతులు వెటకారంగా తిప్పడం వంటి వాటితో ఒక అత్తగారి ముద్ర అందరి కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేది. ఊహల్లోనూ ఆ రూపమే కదలాడి భయపెట్టేది. కానీ ఇప్పుడు అలా కాదు. అత్తగారులు నాజూకు శరీరాలతో, నవ్వే కళ్ళతో, షిఫాను చీరలు కట్టుకొని, షర్ట్లు షార్వాలు వేసుకొని స్టైలిష్గా ఇంగ్లీష్లో మాట్లాడుతూ కోడల్ని వెంటబెట్టుకుని షాపింగ్ మాల్స్కు, కాస్మెటిక్ షాపులకు వెళుతూ కనిపిస్తున్నారు. మంచి స్నేహితుల్లా అలా కబుర్లు చెప్పుకుంటూ కలిసి మెలిసి తిరుగుతున్న అత్తాకోడళ్ళని చూసి అందరూ అబ్బా, కాలం చాలా మారిపోయింది అనుకుంటున్నారు. ఇప్పుడు కథల్లోనూ, సినిమాల్లోనూ, వ్యాపార ప్రకటనల్లోనూ కూడా ఇలాంటి కొత్త రకం మోడ్రన్ అత్తగారులే కనిపించి చూపరులకు కన్నుల పండుగ చేస్తున్నారు. అదేదో చాక్లెట్ అడ్వర్టైజ్మెంట్లో రాదు, అత్త కోడలు వాళ్ళింటి బాల్కనీలో కూర్చొని కింద వెళుతున్న ఓ పెళ్లి ఊరేగింపు బాజాలతో సాగిపోయేది చూస్తారు. అప్పుడు కోడలు తన తింటూ అత్తగారికి ఒక చాక్లెట్ ఇస్తుంది. ఆ చాక్లెట్ తినగానే హుషారొచ్చిన వాళ్ళిద్దరూ కిందకు వచ్చి చాలా అందంగా డ్యాన్స్ చేస్తారు. ఆ అత్తాకోడళ్ళ డ్యాన్స్ వీక్షకులకు నవ్వు తెప్పించేదిగా ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు సినిమాల్లో అమ్మగా, అత్తగారిగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్ చేస్తున్న ఆడవాళ్ళందరూ young mothers and young mother ఇల్లాలే కదా. కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా అత్తాకోడళ్ళ మధ్య అవగాహనలు, అర్థం చేసుకునే తత్వాలు, విశాల దృక్పథాలు, తన ప్లేస్లో నేనుంటే అన్న తాత్కాలిక పరకాయ ప్రవేశాలు ఉన్నప్పుడే ఇటువంటివి సాధ్యమవుతాయి. బూజు పట్టిన పాత భావాల దుమ్మును ఇకనైనా దులపకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలా మనం ఎదుగు బొదుగు లేకుండా అక్కడే ఉండిపోతాం. అలాంటి వాళ్ళ అత్తగారి పెత్తనంలో కోడల్రిక దినదిన గండం అన్నట్టు భారంగా బాధగా కొనసాగుతుంది. అందుకే ఈ మోడ్రన్ యుగంలో మోడ్రన్ అత్తగార్లనే మనం ఆశిద్దాం. కుటుంబ వ్యవస్థను సరికొత్తగా తీర్చిదిద్దుకుందాం. అయితే ఈ ఆధునిక కాలంలో ఆ పరిస్థితులు చాలా వరకు మారి అత్తగార్ల ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. ఎందుకంటే ఇప్పటి అత్తగార్లు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు. నూతిలో కప్పల్లా జీవితం మొత్తం ఇంట్లో నాలుగు గోడల మధ్య గడుపుతూ అదే ప్రపంచం అనుకునే సంకుచిత పరిధి నుంచి అస్సలు లోకజ్ఞానం అనే విస్తృత పరిధిలోనికి ప్రవేశించి కొత్తగా ఆలోచించడం, హుందాగా ప్రవర్తించడం, మనోవిశ్లేషణ దృష్టిని అలవర్చుకోవటం చేస్తున్నారు.
ఈ కథలో చెప్పిన మాదిరిగానే ఇప్పుడు చాలామంది అత్తాకోడళ్ళు బాగా కలిసిమెలిసి ఉంటున్నారు. అత్తని కోడలు అర్థం చేసుకోవాలి, కోడల్ని అత్త అర్థం చేసుకోవాలి. అప్పుడే చాలా బాగా సాగిపోతుంది సంసారం. నేను చెప్పింది నిజమైతే మీరు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్.